Hey all, ఈ సంక్రాంతి సీజన్లో మంచిగా ట్రావెల్ చేయడానికి మీకు చాలా కంఫర్ట్గా ఉండే మంచి బ్యూటిఫుల్ ఫ్రాక్ కలెక్షన్స్ని షేర్ చేస్తున్నాను from one of the manufacturer అండి. మన ఛానల్లో ఆల్మోస్ట్ 2 ఇయర్స్ నుంచి ఇస్తున్నారు. ఆన్లైన్ బుటిక్ అండి. ఫ్యాబ్రిక్ని డైరెక్ట్గా సోర్స్ చేసి నీట్గా స్టిచ్చింగ్ అయితే చేపిస్తారు. మీకు medium to XXL, XXXL plus sizes కావాలన్నా కూడా మేకింగ్ చేసి ఇప్పిస్తారండి భారతి గారు. ఈ సారీ కలెక్షన్స్ అన్నీ కూడా మంచి మంచి కాటన్ మెటీరియల్స్ కొన్ని అండ్ డిఫరెంట్ మెటీరియల్స్లో చేయించారు. ప్రతి ఒక్క ప్యాటర్న్కి కూడా మనకి స్లీవ్స్ కానీ నెక్స్ కానీ ఇట్లా టైర్ స్టైల్ కావచ్చు, డిజైన్స్ అన్నీ కూడా డిఫరెంట్ డిఫరెంట్గా ఇచ్చారండి. మీకు ఏదైనా డ్రెస్ నచ్చితే స్క్రీన్ షాట్ ఇవ్వండి. రెడీ సైజ్ ఎల్ ఎక్స్ఎల్లో ఉంటుంది. మీకు ఏదైనా సైజ్ కావాలంటే ఒక 3-4 డేస్లో మీకు స్టిచ్చింగ్ చేసి కొరియర్ చేస్తారండి. 999 నుంచి 1500 బిలోలో మంచి కలెక్షన్ చూపించారు. ఆఫర్ ఏంటంటే buy 2 get 1 free ఉందండి. రెండు కొంటే ఒకటి ఫ్రీగా ఇస్తారు. She very trusted and మంచి గివ్ అవే కూడా ఉంది. ప్రీవియస్ వీడియో మొన్న ఈ మధ్య రిలీజ్ చేశామండి. ఇలాంటి ఫ్రాక్సే చాలా బాగా సేల్ అయ్యాయట. అండ్ ఆ గివ్ అవే లక్కీ విన్నర్ని నేను ఇక్కడ వీడియోలో మీతో అనౌన్స్ చేస్తాను. ఈ వీడియో కూడా ఒక గివ్ అవే ఇస్తున్నారు. లైక్ చేసి మీకు ఈ కలెక్షన్ ఎలా అనిపించాయి కొనుక్కున్న వాళ్ళు చూస్తుంటే కనుక కామెంట్ చేయండి. సో that ఫర్దర్గా తీసుకునే వారికి మీ రివ్యూస్ అన్నీ కూడా హెల్ప్ఫుల్ అవుతాయి. ఇది వచ్చేసి ప్రీవియస్ వీడియో నుంచి అండి. ప్రీవియస్ వీడియోలో గివ్ అవే ద్వారా పిక్ చేసింది వచ్చేసి నేమ్ రిషి రాయల్ అండి. Congratulations.
Welcome back to Vastra Boutique అండి. వాట్సాప్ నెంబర్ వచ్చి 9381995783. ఇది వచ్చి ఇక్కత్. ఇక్కడ ఫ్రంట్ అండ్ బ్యాక్ వచ్చి మనకి ఒక పార్ట్లో స్క్వేర్ నెక్ అనేది వస్తుంది. హ్యాండ్స్ వచ్చి మనకి 3/4 హ్యాండ్స్ అనేది వస్తాయి. ఇక్కడ మనకి నడుము దగ్గర ఇలా అడ్జస్ట్మెంట్ కూడా ఉన్నాయి. ఇన్ కాస్ట్ వచ్చి మనకి 999. సైజ్ వచ్చి XL, length వచ్చి 46 ఉంటుంది. ప్యూర్ కాటన్ అండి. కలర్ అయితే గ్యారంటీగా ఉంటుంది. మీకు ఏం అట్లా వాషబుల్, వాషింగ్ మిషన్కి వేసుకున్న ఏం అవ్వదు. ఇది వచ్చి ఇక్కత్తు, మనకి స్క్వేర్ నెక్ వస్తుంది బ్యాక్ అండ్ ఫ్రంట్. ఇక్కడ వచ్చి హ్యాండ్స్ అనేది మనకి చూడండి బాగా పర్టికులర్గా ఇక్కడ నుంచి మనకు ఒక కుచ్చు లాగా వస్తుంది. మళ్ళీ విత్ స్లీవ్స్ అనేది వస్తుంది. ఇన్ కాస్ట్ ఇది వచ్చి సైజ్ వచ్చి ఎం సైజు, లెంత్ వచ్చి మనకు 46 ఉంటుంది. కాస్ట్ వచ్చి మనకు 999 free, 999 2 get 1 free offer in సంక్రాంతికి. టమోటా రెడ్ అండి. ఇక్కడ మనకి కొంచెం కట్ వర్క్ స్టైల్లో వస్తుంది. బ్యాక్ సైడ్ వచ్చి స్క్వేర్ నెక్ వస్తుంది, విత్ ఎల్బో హ్యాండ్స్ అనేది వస్తుంది. సైజ్ వచ్చి XL. ఇది వచ్చి 3 ఫ్రిల్స్ వస్తుంది. చూడండి ఎంత బాగుందో, మీకు ఫుల్గా ఉంటుంది. లెంత్ వచ్చి 47 ఉంటుంది. ఇన్ కాస్ట్ వచ్చి 1550. ఇక్కతే అండి, ప్యూర్ కాటన్. మనకి ఫ్రంట్లో వచ్చి వీ నెక్ అనేది వస్తుంది యోక్ పార్ట్లో. బ్యాక్ సైడ్ అనేది రౌండ్ నెక్ అనేది వస్తుంది. హ్యాండ్స్ అనేది మనకి ఇలా కుచ్చులాగా వచ్చి విత్ స్లీవ్స్ అనేది వస్తుంది. ఇక్కడ నడుము దగ్గర మనకు జిగ్జాగ్ ఫ్రిల్ అనేది వస్తుంది. కింద కూడా మనకు ఫ్రిల్ అనేది ప్రొవైడ్ చేస్తాము. కాస్ట్ వచ్చి 999. సైజ్ వచ్చి ఎమ్, లెంత్ వచ్చి మనకు 46 ఉంటుంది. 2 get 1 free.
హెవీ కలర్ వస్తుంది మనకి. ఇక్కడ రౌండ్ నెక్ బోట్ నెక్ అని వచ్చి ఇక్కడ ఫ్రిల్స్ అనేది ఇస్తాము. కంటిన్యూగా అనేది ఫ్రిల్స్ అనేది వస్తుంది. హ్యాండ్స్ కూడా మనకు 3/4 హ్యాండ్స్ వచ్చి ఇక్కడ లేటెస్ట్గా మనకి ఇట్లా ఒక బఫ్ హ్యాండ్స్ అనేది వస్తుంది. ఇక్కడ కూడా మనకి యోక్ పార్ట్లో ఫ్రిల్ అనేది జిగ్జాగ్ ఫ్రిల్ ఇస్తాము. ఇక్కడ కూడా మనకు ఒక 10 ఇంచెస్ దాకా జిగ్జాగ్ ఫ్రిల్ అనేది వస్తుంది. ఈ ఫ్రాక్ కాస్ట్ వచ్చి 1450. ఇది మస్టర్డ్ కలరు మనకు వచ్చి కలంకారీ అనేది వస్తుంది. మనకి ఇక్కడ వచ్చి పైపింగ్ అనేది మెరూన్ కలర్ అనేది వస్తుంది. ఇది రౌండ్ నెక్ వస్తుంది. బ్యాక్ సైడ్ కూడా మనకు రౌండ్ నెక్ అనేది వస్తుంది. ఇది వచ్చి మనకు ఎల్బో హ్యాండ్స్ అనేది వచ్చి ఇక్కడ ప్యాచ్ లాగా వస్తుంది. సైజ్ వచ్చి ఇది XXL. Cost వచ్చి మనకి 1150 రూపీస్, 1150. కలంకారీ అండి. మంచి యాష్ కలర్ అనేది వస్తుంది. ఫ్రంట్లో వచ్చి రౌండ్ నెక్ అనేది వస్తుంది. రౌండ్ నెక్ వచ్చి క్వాలిటీ బాల్స్ వస్తాయి. మనకి ఇక్కడ పఫ్ హ్యాండ్స్ అనేది వస్తుంది. ఇది వచ్చి మనకి సైజ్ వచ్చి XXL. దీనికి లెంత్ వచ్చి మనకు 47 ఉంటుంది. కాస్ట్ వచ్చి 1150. హ్యాండ్లూమ్స్ అండి. ఇది వచ్చి కాలర్ నెక్ అనేది వస్తుంది మనకి. ఇక్కడ మనకి ఇంటర్లాక్ అనేది కూడా ఉంటుంది. కింద వచ్చి మనకి వి షేప్ అనేది వస్తుంది. హ్యాండ్స్ వచ్చి మనకి ఇలా పఫ్ హ్యాండ్స్ అనేది వస్తుంది. ఇట్లా ప్యాచ్ అనేది వస్తుంది. ఇది వచ్చి 3 ఫ్రిల్స్ వస్తుంది చూడండి. ఇక్కడ మనకి యోక్ పార్ట్ దగ్గర ఒక ఫ్రిల్ వస్తుంది, మిడిల్లో ఒక ఫ్రిల్ వస్తుంది, కింద ఒక ఫ్రిల్ వస్తుంది. దీని లెంత్ వచ్చి మనకి 47 ఉంటుంది. విత్ కాటన్ లైనింగ్ అనేది ఉంటుంది. దీని కాస్ట్ వచ్చి 1750. ఫ్యాబ్రిక్ వచ్చి ఇది కలంకారీ అండి. ఫ్రంట్లో వచ్చి మనకి వీనెక్ వస్తుంది. బ్యాక్ సైడ్ కూడా మనకి వీనెక్ అనేది వస్తుంది. ఫుల్ హ్యాండ్స్ అనేది వస్తుంది మనకి. ఇది వచ్చి సైజ్ వచ్చి మనకి XL, length వచ్చి మనకు 55 ఉంటుంది. కింద కూడా మనకు జిగ్జాగ్ ఫ్రిల్ అనేది వస్తుంది. దీని కాస్ట్ వచ్చి 1450 అండి. ఇది మ్యూజికల్ ఇన్స్ట్రుమెంట్స్ అనేది వస్తుంది. ఫ్రంట్ అండ్ బ్యాక్ వచ్చి మనకి స్క్వేర్ నెక్ అనేది వస్తుంది. హ్యాండ్స్ ఇలా మనకి ఇక్కడ వచ్చి కుచ్చు లాగా వస్తే మళ్ళీ ఇక్కడ మనము జాయింట్ లాగా వచ్చి ఒక డిఫరెంట్ హ్యాండ్స్ అనేది వస్తుంది. మళ్ళీ ఇక్కడ ఒక ప్యాచ్ లాగా వస్తుంది. మీకు ప్యాకెట్ ఫ్రెండ్లీ కూడా ఉంటుంది. దీని కాస్ట్ వచ్చి 1150. లెంత్ వచ్చి మనకి 46 ఉంటుంది. సైజ్ వచ్చి XL అండి. ఇది రౌండ్ నెక్ వస్తుంది విత్ క్వాలిటీ బాల్స్ అనేది వస్తాయి. బ్యాక్ సైడ్ కూడా మనకు రౌండ్ నెక్ అనేది వస్తుంది. హ్యాండ్స్ వచ్చి మనకి ఇలా కుచ్చులాగా వచ్చి కింద వచ్చి మనకి మళ్ళీ ఎలాస్టిక్ అనేది ఉంటుంది. సైజ్ వచ్చి ఎం సైజు. కాస్ట్ వచ్చి 999. లెంత్ వచ్చి 46 ఉంటుంది.
వచ్చి మనకి మిల్కీ వైట్ అనేది ఇక్కత్ వస్తుంది. ఇక్కడ ఫ్లవర్ నెక్ వస్తుంది చూడండి. ఫినిషింగ్ కానీ యోక్ పార్ట్ మీకు చాలా బాగుంటుంది. చూడండి ఒకసారి ఎంత బాగుందో. బ్యాక్ సైడ్ వచ్చి మనకి స్క్వేర్ నెక్ అనేది వస్తుంది. హ్యాండ్స్ వచ్చి ఇట్లా పఫ్ హ్యాండ్స్ అనేది వస్తుంది. మనకి ఇది 3 ఫ్రిల్స్ అనేది వస్తుంది. యోక్ పార్ట్ దగ్గర ఒక ఫ్రిల్ వస్తుంది. ఇక్కడ సెకండ్ జిగ్జాగ్ ఫ్రిల్ అనేది వస్తుంది. ఇక్కడ కూడా ఒక ఫ్రిల్ అనేది వస్తుంది కింద కూడా. ఇన్ కాస్ట్ వచ్చి 1450. కాటన్ అనేది వస్తుంది. ప్యూర్ హ్యాండ్లూము. ఫ్రంట్లో వచ్చి రౌండ్ నెక్ అనేది వస్తుంది. ఇక్కడ పైపింగ్ అనేది పింక్ కలర్ అనేది ఉంటుంది. బ్యాక్ సైడ్ కూడా మనకు రౌండ్ నెక్ అనేది వస్తుంది. హ్యాండ్స్ దగ్గర కూడా మనకు పైపింగ్ అనేది ఉంటుంది. ఇది విత్ కాటన్ లైనింగ్ ఉంటుంది. ఇది వచ్చి మనకు XXXL. Cost వచ్చి 1750. లెంత్ వచ్చి మనకు 50 ఉంటుంది. టమోటా రెడ్ అనేది వస్తుంది. అన్ని ఫ్రాక్స్ ఇక్కతే అండి. ఇక్కడ మీకు కలర్ గ్యారంటీగా ఉంటుంది. వేవ్స్ డిజైన్ అనేది వస్తుంది. బ్యాక్ సైడ్ కూడా మనకు రౌండ్ నెక్ అనేది వస్తుంది. ఇలా మీకు పఫ్ హ్యాండ్స్ అనేది వస్తుంది. ఇక్కడ చిన్న ప్యాచ్ అనేది వస్తుంది. ఇది వచ్చి సైజ్ వచ్చి XXL. In cost వచ్చి 1150. యాష్ కలర్ అండి. యాష్ మీద మీకు డిజైన్ అనేది వస్తుంది ఇక్కత్. ఫ్రంట్లో వచ్చి స్క్వేర్ నెక్ అనేది వస్తుంది. బ్యాక్ సైడ్ కూడా మనకు స్క్వేర్ నెక్ అనేది వస్తుంది. హ్యాండ్స్ ఇలా కుచ్చులాగా వచ్చి విత్ స్లీవ్స్ అనేది వస్తుంది. సైజ్ వచ్చి ఎం సైజు. కాస్ట్ వచ్చి 999. కలంకారీ అండి. ఫ్రంట్లో వచ్చి స్క్వేర్ నెక్ అనేది వస్తుంది. బ్యాక్ సైడ్ అనేది రౌండ్ నెక్ అని వస్తుంది. ఇక్కడ కుచ్చులాగా వచ్చి విత్ స్లీవ్స్ అనేది వస్తుంది. ఇది సైజ్ వచ్చి XXL. In cost వచ్చి 1350. కలర్ అండి. వేవ్స్ డిజైన్ వస్తుంది మనకి ఇక్కత్తు. సైజ్ వచ్చి ఎం సైజు. హ్యాండ్స్ వచ్చి ఇట్లా బఫ్ హ్యాండ్స్ వస్తుంది. లెంత్ వచ్చి మనకు 46 ఉంటుంది. కాస్ట్ వచ్చి 999 అండి. ప్యూర్ కాటన్ మస్టర్డ్ కలర్ వస్తుంది. మ్యూజికల్ ఇన్స్ట్రుమెంట్స్ అనేది వస్తుంది. యోక్ పార్ట్లో రౌండ్ నెక్ వచ్చి బటన్స్ అనేది వస్తాయి. మళ్ళీ ఇక్కడ వచ్చి మనకి ఇక్కడ ఒక కుచ్చు లాగా వస్తుంది హ్యాండ్స్. మళ్ళీ ఇక్కడ ఒక ప్యాచ్ లాగా వస్తుంది. సైజ్ వచ్చి మనకి ఇది XXL. Cost వచ్చి 1250. లెంత్ వచ్చి 46 ఉంటుంది. గ్రీన్ కలర్ అనేది వస్తుంది. విత్ లోటస్ డిజైన్ అనేది వస్తుంది. ప్యూర్ కాటన్. ఫ్రంట్లో ఓపెన్ బటన్స్ అనేది వస్తాయి యోక్ పార్ట్లో. మళ్ళీ హ్యాండ్స్ అనేది ఇట్లా పఫ్ హ్యాండ్స్ వచ్చి ఇక్కడ ప్యాచ్ అనేది వస్తుంది. ఇది హ్యాండ్ లెంత్ వచ్చి మనకి 47 ఉంటుంది. సైజ్ వచ్చి మనకి XL. Cost వచ్చి 1250. గ్రీన్ వస్తుంది. మంగళగిరి కాటన్ అండి. యోక్ పార్ట్లో మనకు ఫ్లవర్ నెక్ వస్తుంది. హ్యాండ్స్ వచ్చి మనకు బెలూన్ హ్యాండ్స్ అనేది వస్తాయి. ఇట్లా హ్యాండ్స్ బెలూన్ హ్యాండ్స్ వస్తుంది. సైజ్ వచ్చి మనకు XXL అనేది వస్తుంది. కింద వచ్చి మనకి వన్ ఫ్రిల్ వచ్చి ఇక్కత్ వస్తుంది. ఇది లైనింగ్ అనేది ప్రొవైడ్ చేసాము. దీని కాస్ట్ వచ్చి 1450.
ప్రింట్ వస్తుంది, ప్యూర్ కాటన్ అండి. మీకు ఇక్కడ చూడండి ఎంత బాగుందో క్లాత్ కానీ బాగుంటుంది. మ్యాంగో డిజైన్ అనేది వస్తుంది, ఆరెంజ్ కలర్ వస్తుంది, విత్ కాలర్ నెక్ అనేది వస్తుంది. ఇక్కడ ఫ్రంట్ యోక్ పార్ట్లో మీకు వి షేప్ అనేది వస్తుంది. ఇక్కడ ఈ లెంత్ వచ్చి మనకి 46 అనేది ఉంటుంది. సైజ్ వచ్చి మనకు XXL. దీని కాస్ట్ వచ్చి 1150. స్కై బ్లూ అండి. యోక్ పార్ట్లో మనకి స్క్వేర్ నెక్ వస్తుంది విత్ ఇక్కత్ దాంట్లో క్లాత్తో మేము బబుల్స్ అనేది ఇచ్చాము. బ్యాక్ సైడ్ కూడా మనకి స్క్వేర్ నెక్ అనేది వస్తుంది విత్ కాటన్ లైనింగ్ అనేది ప్రొవైడ్ చేసాము. ఇక్కడ చూడండి ఇంటర్లాక్ అనేది కూడా మీకు ఉంటుంది. ఇక్కడ వి అనేది హ్యాండ్స్ దగ్గర వి షేప్ వచ్చి ఇక్కడ కూడా మనకి పోల్టీ బాల్స్ వస్తాయి. మీకు ఇక్కడ అడ్జస్ట్మెంట్ కూడా ఉంటుంది. కింద వచ్చి మనకు సేమ్ అలానే ఇది వచ్చి డార్క్ ఆరెంజ్ కలర్ వస్తుంది, వన్ ఫ్రిల్ అనేది వస్తుంది. టోటల్ లైనింగ్ అనేది కాటన్ లైనింగ్ ప్రొవైడ్ చేస్తాము. సైజ్ వచ్చి XXL. దీని కాస్ట్ వచ్చి 1450. బ్లాక్ కలర్ వస్తుంది. ఇక్కడ మనకి కాలర్ నెక్ అనేది వస్తుంది. ఇక్కడ వచ్చి మనకి బఫ్ హ్యాండ్స్ అనేది వచ్చి ఇక్కడ కుచ్చులాగా వచ్చి కింద మనకి ఎలాస్టిక్ అనేది వస్తుంది హ్యాండ్స్ దగ్గర. ఇది 3 ఫ్రిల్స్ వస్తుంది. చూడండి ఇక్కడ 3 ఫ్రిల్స్ వస్తుంది. దీని కాస్ట్ వచ్చి 1550. డార్క్ గ్రీన్ కలర్ అండి. ఫ్రంట్ అండ్ బ్యాక్ వచ్చి స్క్వేర్ నెక్ అనేది వస్తుంది. హ్యాండ్స్ వచ్చి ఇట్లా రఫుల్ హ్యాండ్స్ అనేది వస్తుంది. మీకు సైజ్ వచ్చి ఇది ఎం సైజు. దీని కాస్ట్ వచ్చి ఓన్లీ 999. లెంత్ వచ్చి 46 ఉంటుంది అండి. మిల్కీ వైట్ వస్తుంది. టోటల్గా మనకు డిజైన్ అయితే చాలా బాగుంటుంది. యోక్ పార్ట్లో ఫ్లవర్ నెక్ అనేది వస్తుంది. బ్యాక్ సైడ్ అనేది మనకి రౌండ్ నెక్ అనేది వస్తుంది. హ్యాండ్స్ ఇలా పఫ్ హ్యాండ్స్ వచ్చి ఇక్కడ ప్యాచ్ అనేది వస్తుంది. సైజ్ వచ్చి XXXL. దీని కాస్ట్ వచ్చి 1450. బోట్ నెక్ అనేది వస్తుంది. యాష్ కలర్ పైన వేవ్స్ డిజైన్ అనేది వస్తుంది. బ్యాక్ సైడ్ వచ్చి మనకి పాట్ లాగా వచ్చి ఇక్కడ హ్యాంగింగ్స్ అనేది ఇచ్చాము. ఇక్కడ వచ్చి మనకి హ్యాండ్స్ అనేది ఇట్లా మనకి పఫ్ హ్యాండ్స్ అనేది వస్తుంది. ఎలాస్టిక్ అనేది లేదు. ఇది వచ్చి మనకి అనార్కలి వస్తుంది. లెంత్ వచ్చి మనకు 47 అనేది ఉంటుంది. దీని కాస్ట్ వచ్చి ఓన్లీ 999 వస్తుంది. కాలర్ నెక్ అనేది వస్తుంది. ఇక్కడ వి షేప్ వచ్చి ఇక్కడ మనకి డాజిల్స్ అనేది ప్రొవైడ్ చేస్తాము. హ్యాండ్స్ వచ్చి మనకు ఓన్లీ 4 ఇంచెస్ వస్తుంది. ఇక్కడ ప్యాచ్ లాగా వస్తుంది. పఫ్ హ్యాండ్స్ వచ్చి 3 ఫ్రిల్స్ అనేది వస్తుంది. ఫుల్ మీకు గేరా కూడా ఫుల్గా ఉంటుంది. దీని కాస్ట్ వచ్చి 1550. ఇక్కత్తు టమోటా రెడ్ వస్తుంది. ఏంటండి కాటన్ వస్తుంది. మనకి ఆరెంజ్ కలర్ అనేది వస్తుంది. యోక్ పార్ట్లో స్క్వేర్ నెక్ వస్తుంది. బ్యాక్ సైడ్ కూడా మనకి స్క్వేర్ నెక్ అనేది వస్తుంది. హ్యాండ్స్ వచ్చి మనకి ఇట్లా పఫ్ హ్యాండ్స్ అనేది వస్తుంది. ఇది ప్యాచ్ లాగా వస్తుంది. ఇది వచ్చి XL, length వచ్చి 46, దీని కాస్ట్ వచ్చి 1150.
ఫ్యాబ్రిక్ వచ్చి రేయాన్ అనేది వస్తుందండి. ఫ్రంట్ అండ్ బ్యాక్ వచ్చి వీనెక్ అనేది వస్తుంది. ఇది ఆలియా కట్ అనేది వస్తుంది. ఇది ఫుల్ స్లీవ్స్ అనేది వస్తుంది. లెంత్ వచ్చి మనకు 50 ఉంటుంది. సైజ్ వచ్చి XXL. Cost వచ్చి 1100. గ్రీన్ కలర్ వస్తుంది. ఇక్కడ మనకు రౌండ్ లాగా వచ్చి ఇక్కడ వి షేప్ వచ్చి ఇక్కడ హ్యాంగ్స్ అనేది వస్తాయి. మళ్ళీ హ్యాండ్స్ కూడా మనకి ఇట్లా పఫ్ హ్యాండ్స్ అనేది వస్తుంది. ఇక్కడ మనకి హ్యాంగింగ్స్ అనేది వస్తుంది చూడండి. హ్యాండ్స్ దగ్గర ఇట్లా మనకి పఫ్ వచ్చి ఇక్కడ జాయింట్ అనేది వచ్చి సేమ్ క్లాత్ ఇక్కడ మనకి హ్యాంగింగ్స్ అనేది వస్తాయి. సేమ్ బోత్ సైడ్స్ అట్లా ఉంటుంది. ఇది వచ్చి సైజ్ వచ్చి XXL. దీని కాస్ట్ వచ్చి మనకి 1250. మనకి డార్క్ మెరూన్ కలర్ అనేది వస్తుంది. ఇక్కడ మనకి హ్యాండ్స్ అనేది షార్ట్ హ్యాండ్స్ అనేది వస్తాయి. ఇక్కడ మనకి 3 ఫ్రిల్స్ అనేది వస్తుంది చూడండి. 3 ఫ్రిల్స్ అనేది వస్తుంది. సైజ్ వచ్చి మనకి XXXL. Cost వచ్చి 1650. ఫ్రంట్లో వచ్చి మనకి బోట్ నెక్ అనేది వస్తుంది. బ్యాక్ సైడ్ కూడా మనకి రౌండ్ నెక్ అనేది వస్తుంది. ఫుల్ స్లీవ్స్ అనేది వస్తుంది. ఇది వచ్చి మ్యాక్సీ ఇక్కత్ ఫ్రాక్. లెంత్ వచ్చి మనకు 54 ఉంటుంది. ఇంకా కాస్ట్ వచ్చి మనకి 1150. ఇది ఫ్రంట్లో వచ్చి మనకి రౌండ్ నెక్ వస్తుంది. బ్యాక్ సైడ్ వచ్చి ఇట్లా ఓవెల్ షేప్ వచ్చి ఇక్కడ బటన్ అనేది వస్తుంది. హ్యాండ్స్ వచ్చి మనకి ఇలా పఫ్ హ్యాండ్స్ వస్తుంది. ఇక్కడ ఎలాస్టిక్ వస్తుంది. మళ్ళీ ఇక్కడ కొంచెం మనకి హ్యాండ్స్ దగ్గర లీవ్స్ లాగా వస్తుంది. దీని కాస్ట్ వచ్చి మనకి సైజ్ వచ్చి XL. దీని కాస్ట్ వచ్చి 999. మస్టర్డ్ కలర్ అండి, ఇక్కత్తు. మీకు ఇక్కడ ఒక ట్రయాంగిల్ షేప్ వచ్చి ఇక్కడ ఒక డిజైన్ అనేది ఇచ్చాము. మళ్ళీ ఇక్కడ వచ్చి హ్యాండ్స్ అనేవి మీకు పఫ్ హ్యాండ్స్ అనేది వస్తుంది. విత్ ఎలాస్టిక్ అనేది ఉంటుంది. బ్యాక్ సైడ్ కూడా మనకు ట్రయాంగిల్ షేప్ వచ్చి హ్యాంగింగ్స్ అనేది ఇచ్చాము. ఇది వచ్చి సైజ్ వచ్చి XXL. ఫ్రంట్లో మీకు ఇక్కడ 2 ప్యాకెట్స్ అనేది కూడా వస్తాయి. దీని కాస్ట్ వచ్చి ఓన్లీ 1250. కలంకారీ అండి. మనకి ఇక్కడ ఫ్రంట్లో యోక్ పార్ట్ వి షేప్ అనేది వస్తుంది. మళ్ళీ రౌండ్ నెక్ అనేది వస్తుంది. హ్యాండ్స్ అనేది ఇలా మనకు పఫ్ హ్యాండ్స్ అనేది వస్తుంది. ఇది గ్రీన్ కలరు. ఇది XXL. దీని కాస్ట్ ఓన్లీ 1250. కలంకారీ అండి. ఇది మనకి ఫ్లవర్ నెక్ అనేది వస్తుంది. హ్యాండ్స్ అనేది మనకి ఇట్లా పఫ్ హ్యాండ్స్ అనేది వస్తుంది. సైజ్ వచ్చి మనకి XXL. Length వచ్చి 47 ఉంటుంది. ఇన్ కాస్ట్ వచ్చి 1250. ఇది ఇక్కత్ అండి. మస్టర్డ్ కలర్ వస్తుంది. ఇక్కడ బోట్ నెక్ అనేది వస్తుంది. బ్యాక్ సైడ్ కూడా మనకు బోట్ నెక్ అనేది వచ్చి ఇక్కడ ఓవెల్ షేప్ వచ్చి బటన్ వస్తుంది. ఇది వచ్చి హ్యాండ్స్ అనేది కలంకారీ వస్తుంది. కింద కూడా మనకి కలంకారీ వన్ ఫ్రిల్ అనేది వస్తుంది. సైజ్ వచ్చి మనకి ఇది XXL. దీని కాస్ట్ వచ్చి 1150.